Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు Vullikadalatho pakodi చేసి చూపిస్తానండి. నేను ఆల్రెడీ స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా తురిమేసి. నెక్స్ట్ ఒక కప్పు కార్న్ఫ్లోర్ అండి, ఇది ఈ పావు కప్పు శనగపిండి అండి. నెక్స్ట్ టేస్ట్కి కొంచెం జీరా, కొత్తిమీర, కరివేపాకు, half table spoon ginger garlic paste అండి. ఇప్పుడు మనం ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ కొత్తిమీర, జీరా, కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి, కొంచెం లిటిల్ బిట్. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అండి వేసుకుందాం. నెక్స్ట్ రెడ్ చిల్లీ పౌడరు, ఇది కూడా స్పైసీకి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనము వాటర్ వేయకుండా, ఈ పిండి వేయకుండా ముందే దీన్ని అంతా క్రష్ చేసేసేయాలండి. మొత్తం మిక్స్ చేసేద్దాం. చూసారండి, ఇలా మొత్తం క్రష్ చేసుకున్న తర్వాత దీనిలో ఫస్ట్ మనం శనగపిండి వేసేసుకుందాం. నెక్స్ట్ కార్న్ఫ్లోర్ వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కూడా వాటర్ లేకుండా మొత్తం దీన్ని అంతా మిక్స్ చేయాలండి. ఇలా మొత్తం కలిపేసేసుకుంటే ఏంటంటే ఈ పిండికి అంతా మిక్స్ అవుతుందండి మసాలా అంతా కూడా. సో అందుకని మనం మొత్తం అలా మిక్స్ చేసేసుకుందాం ఫస్ట్ వాటర్ వేయకుండా. చూసారా, మిక్స్ చేసాం కదా. ఇప్పుడు కొంచెం వాటర్ పడతాయండి. ఇలా చూసుకుంటూ మనం వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నట్టు. మరీ లూజ్గా అయిపోతే ఎక్కువ ఆయిల్ పీల్ చేస్తుందండి. సో ఇలా ఇప్పుడు ఇవి ఇప్పుడు మనం వేసుకుని అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా కొంచెం టైట్గానే ఉండాలి, మరీ లూజ్ లూజ్గా ఉంటే ఏమవుతుందంటే ఎక్కువ ఆయిల్ పీల్చేసి అంత టేస్ట్ బాగుండదండి, క్రంచీనెస్ పోతుంది అన్నట్టు. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. చూసారా, మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో సోడా ఉప్పు కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ పెట్టుకున్నానండి, బాండీ పెట్టుకొని ఇప్పుడు ఈ ఒక్క నిమిషం హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దామండి. ఆల్రెడీ కొంచెం బాయిల్ అయింది, ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము పకోడీలాగా వేసుకుందామండి. మరి పెద్ద పెద్దవి కాకుండా వేసుకుంటే ఏంటంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి.
అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కొంచెం వేగిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలండి మొత్తము. అప్పుడు ఈవెన్గా వేగుతాయి అన్నట్టు. సరే, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయండి. కొంచెం ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చూసారండి, కంప్లీట్గా వేగిపోయాయండి. చక్కగా మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనము దీన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి తీసుకొని. చూసారా ఎంత కలర్ఫుల్ అని చూస్తుంటే నోరూరిపోతుందండి. మనం వేరే ప్లేట్లోకి ఇలా షిఫ్ట్ చేసేసుకుందాం. చెప్పాను ఇలా రివర్స్ వేసేసుకుంటే ఏంటంటే కొంచెం ఆయిల్ కూడా పడదన్నట్టు. అన్నీ ఇలానే తీసేసుకుందామండి.
Here we go again.
మిగతా పిండి కూడా అలానే వేసేసుకుందామండి. చెప్పాను కొంచెం చిన్న చిన్న వేసుకుంటే త్వరగా వేగుతుంది, కొంచెం అంటే క్రంచీగా క్రిస్పీగా ఉంటాయండి. మరి లావు లావుగా వేసుకోకుండా మన పిండి అంతా కూడా ఇలానే వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఈజీ అండ్ టేస్ట్ సూపర్ అండి. ఎప్పుడు ఆనియన్స్తోనే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పేసుకుంటే ఈవెన్గా వేగుతాయండి. కొంచెం మంచి కలర్ వచ్చిన తర్వాత వేగిన తర్వాత తీసేసుకుందాం. మన పకోడీ రెడీ అయిపోతుందండి. అసలు చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. సూపర్ టేస్ట్ అండి, మామూలుగా లేదు. కొంచెం వేగే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, మన పకోడీ వేగిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. కొంచెం పిండి ఉందండి, అది కూడా వేసేసుకుందాం. పిల్లల్ని పక్కన పెట్టి ఇలా వేస్తుంటే అండి, మనం వేస్తుంటే తినేస్తూ ఉంటారండి. అంత క్రంచీగా అసలు టేస్ట్ సూపర్ ఉంది. దీనిలో మంచి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తాం కదండి, అందుకని చాలా బాగుంది. గ్రీన్ చిల్లీ వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆనియన్స్ అంటే ఉల్లికాడలు వేసాం కదండి, స్ప్రింగ్ ఆనియన్స్, దానిలోనే కొంచెం ఘాటు ఉంటుంది. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి, గ్రీన్ చిల్లీ వేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదండి. మనం కొంచెమే ఒక 2 టేబుల్ స్పూన్ అంతే కదండి వేసుకుంది శనగపిండి, సో ఆ ప్రాబ్లం కూడా ఉండదు, చాలా బాగుంటుందండి. ఇది కూడా వేగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఇవి కూడా ఇంకొంచెం అయితే ఫ్రై అయిపోతాయండి. ఎప్పుడైనా కూడా మనం పకోడీ చేసుకునేటప్పుడు ఏ పకోడీ అయినా అండి, పిండి వేయకముందే ఈ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ జీరా కానీ వేసుకొని బాగా క్రష్ చేసేసేయాలండి. మొత్తము కలిపేసుకొని దాని తర్వాతే మనం పిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా చూసారా, మనం అలానే చేసుకున్నాం కదా, మంచి కలర్ వస్తుంది. ఈ మసాలాలన్నీ కూడా బాగా పడతాయండి.
వాటర్ కూడా ముందే వేసుకోవచ్చు, తర్వాత పిండి వేసుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా వాటర్ ఎంత అవసరమైతే అంతే వేసుకుందాము. ఇప్పుడు కూడా ఇవి కూడా వేగిపోయాయండి, తీసేసుకుందాం మనం. చూసారండి, నేను ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసేసాను. మన పకోడీ చూసారా రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా ఉందంటే అసలు చెప్పే పని లేదండి. మీరు ఒకసారి ట్రై చేయండి, అప్పుడే కానీ తెలుస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా ఇలానే డిఫరెంట్గా అంటే టేస్ట్ చేయించండి, అప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి హెల్త్కి కూడా మంచిదే అండి, ప్రాబ్లం ఏమి ఉండదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇట్లాంటివి ఏమి ఉండదు. ఈ ఆనియన్స్ ఎక్కువ లీఫీస్ ఉంటే కనుక ఇప్పుడు నేను వేసినట్టుగా స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎక్కువ వేసుకోండి. ఇంకా ఆకుకూరలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. So thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.